ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా మొదలయ్యాయని చెప్పొచ్చు. ఇవాళ అటు కోడి పందాలు, అదేవిధంగా రకరకాల క్రీడలు ఇక్కడ బర్లు ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా విజయవాడకి ఆనుకొని ఉండే ఈ కంకిపాడు, పెద్ద పులిపాక, యనమల కుదురు, ఈడుపుగల్లు, అదేవిధంగా కంకిపాడులోనే TDP, Janasena రెండు ప్రాంతాల్లో కూడా, రెండు పార్టీలు కూడా రెండు ప్రాంతాల్లో బర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కోడి పందాలు చూడటానికి చాలా దూర ప్రాంతాల నుంచి కూడా విజయవాడకి నగరవాసులు వచ్చారు. వివిధ ప్రాంతాల్లో, హైదరాబాదు, ఇతర ప్రాంతాల్లో ఉద్యోగరీత్యా ఉండి ఈ సంక్రాంతి ఈ 3 రోజులు సెలబ్రేట్ ఇక్కడ చేసుకోవడానికి వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు మనం ప్రస్తుతం కంకిపాడులో ఉన్నాం. ఇక్కడ మనతో పాటు ఈ సంబరాలు చూడటానికి ఇక్కడ ప్రజలు వచ్చారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ సంక్రాంతి ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది హైదరాబాద్ అండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఈ సంక్రాంతి అంటేనే ఆంధ్ర. ఈ ఆంధ్రాలో సెలబ్రేట్ చేసుకుంటే ఆ కిక్కే వేరే ఉంటుంది. ప్రతి సంవత్సరం సంక్రాంతికి మేము ఇక్కడికే వస్తాము. ఈ కంకిపాడు దగ్గరికి చాలా మంది జనం వస్తారు. ఇక్కడ కోడి పందాలు కానీ, మన లోపల బయట ప్యాకెట్ కానీ చాలా బాగా జరుగుతుందండి. మేము ఫ్యామిలీతో పిల్లలతో వచ్చాము. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుందండి. ఆంధ్ర సంక్రాంతి, సంక్రాంతి అంటేనే ఆంధ్ర.
అదేవిధంగా మహిళలు సైతం కూడా ఇక్కడికి వచ్చి ఈ క్రీడల్లో పాల్గొనడం, వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈ క్రీడల్లో పాల్గొని వాళ్ళు కూడా ఆనందం చెప్తున్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అందుకే మీరు చెప్పండి మేడం, అసలు ఈ ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తుంటారా లేదంటే ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు మీరు?
నేను రావడం అయితే ఫస్ట్ టైం అండి ఇది. చాలా హ్యాపీగా అనిపించింది, సరదాగా ఉంది. పిల్లలు అందరం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you.
So దీంతో పాటు ఈ కోడి పందాలతో పాటు ఇంట్లో వంటలు కానీ వీటి ప్రత్యేకంగా మీరు ఏం చేయబోతున్నారు?
పిండి వంటలు, ఇంకా అన్ని రకాల పిండి వంటలు చేసుకుంటాము. అరిసెలు, బొబ్బట్లు ముఖ్యంగా స్పెషల్ గా చేస్తాము. కొబ్బరి బూరెలు. ఇది ఫ్యామిలీస్ అందరూ కూడా కలిసి ఎంజాయ్ చేస్తాం మంచిగా.
మీరు విజయవాడ?
ప్రాపర్ అయితే విజయవాడేనండి, ఉండేది హైదరాబాద్.
సో చూస్తున్నారు కదా, హైదరాబాద్ నుంచి కూడా విజయవాడకి వచ్చి సంక్రాంతి తెలుగు వారందరూ కూడా కలిసి జరుపుకునే పండుగ ఏదైతే ఉందో సంక్రాంతి, ఈ పండుగ చూడటానికి, అదేవిధంగా ఇక్కడ కోడి పందాలు అసలు ఏ విధంగా జరుగుతున్నాయి అని చూసి ఇక్కడ ఒక రకమైన ఆనందాన్ని పొందుతున్నారని చెప్పవచ్చు. సంక్రాంతి సంబరాలకి ఎలాంటి వయసు ఇలాంటి భేదం లేకుండా ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ దాకా వచ్చారు. ముఖ్యంగా యూత్ వీరి పార్టిసిపేషన్ కూడా ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడానికి మనతో పాటు యువత కూడా ఎక్కువ మంది ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తుంటారా లేకపోతే ఎట్లా?
లేదండి, ఫస్ట్ టైం వచ్చాము. మాది ఇక్కడే ఆటోనగర్. ఇదే ఫస్ట్ టైం వచ్చాము. పిల్లలు చూస్తారంటే ఒకసారి చూపిద్దామని తీసుకొచ్చాము.
సో ఎలా ఉంది అసలు ఈ ఏర్పాట్లు కానీ ఇక్కడ అసలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
లేడీస్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. పిల్లలు, లేడీస్, పెద్దవాళ్ళందరూ. బాగుంది, చాలా బాగుంది.
మీరు ఏదన్నా ఆటలో పార్టిసిపేట్ చేశారా? ఎలా అనిపించింది?
లేదండి, చూడడం వరకు.
లేదు, చేయలేదండి.
పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారా? వాళ్ళకి ఎలా ఉంది పిల్లలకు కూడా?
బాగుందండి, పిల్లలు చూడడానికి బాగుంది, అంతా బాగుంది. పండగ ఫెస్టివల్ అంతా ఇక్కడే కనిపిస్తుంది.
పిల్లలతో పాటు వచ్చి కూడా ఇక్కడ ఈ కోడి పందాలు కానీ ఈ లోన బయట ఈ ఆటలన్నీ కూడా చూడటం చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ బరువుల దగ్గర కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక్కడ వాటర్ దగ్గర నుంచి కూడా ఎలాంటి తాగడానికి మంచినీళ్ళు, ఫుడ్ ఐటమ్స్ తినడానికి కూడా అన్ని ఐటమ్స్ ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, పెద్ద పెద్ద బర్రెలు ఏర్పాటు చేసి అక్కడ కోడి పందాలు వేస్తున్న పరిస్థితి. మనం పిల్లల దగ్గర నుంచి కూడా పెద్దల వరకు కూడా అన్ని వయసులు వారు కూడా ఇక్కడికి వచ్చి కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా సంక్రాంతి పండగ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. మనం హైదరాబాద్ నుంచి కూడా వచ్చిన వాళ్ళతో మాట్లాడడం, బెంగళూరు, హైదరాబాదు, చెన్నై ఇతర నగరాల్లో ఎప్పుడు వాళ్ళ ఉద్యోగ రీత్యా ఎప్పుడు ఒక రకమైన మానసిక ఒత్తిడితో ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇలాంటి గ్రామీణ నేపథ్యంలో ఏర్పాటు చేసే కోడి పందాలు కానీ ఇలాంటివన్నీ కూడా చూసి ఆ ఒత్తిడి నుంచి కూడా వాళ్ళు చాలా సంతోషంగా ఆనందం పొందుతున్నారని చెప్పొచ్చు. ఎక్కడా కూడా ఇలాంటి ఏర్పాట్లు ఉండవు, అందరికీ తెలిసిందే. సంక్రాంతి అంటే రైతులు జరుపుకునే పండుగ కాబట్టి ఇక్కడ రైతులు వాళ్ళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కోడి పందాల దగ్గర నుంచి ఎడ్ల బల ప్రదర్శనలు కానీ ఇవన్నీ కూడా చూసి మేము చాలా సేద తీరుతున్నాం, చాలా సంతోషంగా ఉందని చెప్పి చెప్తున్నారు. సంక్రాంతి సందర్భంగా పిల్లలందరికీ కూడా సెలవులు వేయడంతో ఈ కోడి పందాల బర్రెలు దగ్గర కూడా పిల్లలు కూడా రావడం జరిగింది. వాళ్ళు అసలు ఏ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు, అసలు ఈ సంక్రాంతి పండుగ ఏ విధంగా సెలబ్రేట్ చేస్తున్నారు చెప్పమ్మా. నీ పేరేంటి, ఏం చదువుతున్నావు, ఈ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నావు?
నా పేరు బషీర్ ఉన్నిసా. నేను 7th class B section. ఇక్కడ sankranti celebrations బాగా జరుగుతున్నాయి. ఇక్కడ kodi pandalu ఇవన్నీ బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. నేను మా ఫ్యామిలీతో కలిసి వచ్చాను ఇక్కడ చూడడానికి. ఇవన్నీ బాగా ఏర్పాటు చేశారు.
ప్రతి సంవత్సరం కూడా ఇట్లా సంక్రాంతి ఎలా చేసుకుంటా, ఈ సంవత్సరం ఎలా చేసుకుంటా?
ఈ ప్రతి సంవత్సరం అంటే ఈ సంవత్సరం ఇక్కడ బాగా చేస్తున్నారు.
సో సంక్రాంతికి మరి గాలిపటాలు అవన్నీ నువ్వే తయారు చేస్తావా, ఎగరేస్తానికి రెడీగా ఉన్నావు మరి?
ఎస్, నేను బయట కొట్టుకెళ్ళి కనుక్కొచ్చుకుంటాను.
కోడి పందాలు ఇవన్నీ దగ్గర నుంచి చూస్తున్నావు, మరి ఎలా అనిపిస్తుంది అవి చూస్తుంటే?
చాలా హ్యాపీగా, చాలా ఎక్సైటింగ్ గా ఉంది, ఎవరు గెలుస్తారా అని.
సో చూస్తున్నా కదా కోడి పందాలు నిజంగా ఆ పందాలు చూడటానికి చాలా ఉత్కంఠగా, పిల్లలు కూడా చూస్తుంటే చాలా టెన్షన్ గా ఉంది, ఏ కోడి గెలుస్తుందో ఏంటో అని చాలా ఆసక్తిగా పందాలన్నీ తిలకిస్తున్నాం చూడొచ్చు. సో మనం పెద్దవారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ సేద తీరుతున్నారు. అదేవిధంగా ఆనందం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న పరిస్థితి. వాళ్ళతో మాట్లాడుతున్నాం. సార్ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఉంది అసలు ఇక్కడ ఏర్పాట్లు కానీ?
నా పేరు కొల్లూరు వెంకటేశ్వరరావు, న్యాయవాది, విజయవాడ.
ఈ సంక్రాంతి పండుగ అనేది సాంప్రదాయప్రదంగా అన్ని కులాలు చేసుకున్న ఒక పెద్ద పండుగ అండి. పేద ధనిక లేకుండా మనవళ్ళు మనవరాలు అల్లుళ్ళకి కూతురు కూడా వాళ్ళకున్న పరిధిలో బట్టలు పెట్టుకుని పిండి వంటలు చేసుకుని సంప్రదాయ ప్రకారం జరిగే పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండగకి సంవత్సరం నుంచి కూడా కోళ్ళను వివిధ రకాలుగా పెంచుకుని ఇవాళ పందాలు వేయడానికి సిద్ధంగా ఉండి గెలిచినా ఓడినా కూడా కోడి పందాలు అనేది సంప్రదాయం. కొంతమంది ఏంటంటే హైకోర్టులో న్యాయస్థానాలు ఆశ్రయించేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఓ న్యాయవాది చెప్పేది ఓ సంప్రదాయ ప్రకారంగా జరిగేది. ఏంటంటే అన్ని ఆటలు కానీ చిన్నపిల్లలకు కానీ పందు కానీ సంక్రాంతి సంబ గంగిరెద్దులు కానీ గొబ్బెమ్మలకు కానీ అనేక రకాల గాలిపటాలు ఆడుకునే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా తల్లులు పిల్లలు చెల్లెళ్ళు అక్కడ కూడా ఈ యొక్క కోడి పందాలు తిలకించే పద్ధతిలో కంకిపాడు దగ్గరలో ప్రశాంతమైన వాతావరణంలో అంటే అన్ని చోట్ల ఉండగానండి నేను ప్రతి సంవత్సరం వస్తాను ఇక్కడికి. సాంప్రదాయ పద్ధతిలో పద్ధతిగా నడిచే కోడి పందాలని అందరూ కూడా గొడవలు లేకుండా ప్రభుత్వం ఇచ్చిన అనుమతి లేకపోయినా కూడా అనుమతి ఇచ్చినట్టుగా భావించి చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సార్, గతంలో ఏ విధంగా ఏర్పాట్లు ఉండేవి, ఈ సంవత్సరం ఏర్పాట్లు ఏ విధంగా చేశారు? అసలు ఇక్కడ ఈ వాతావరణం చూస్తుంటే అసలు చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా అన్ని కూడా ఏది కావాలన్నా కూడా ఇక్కడ ఏర్పాట్లు అన్ని ఉన్నాయి అన్నమాట. సో ఏ విధంగా ఉంది?
నేను గతంలో వచ్చానండి. గతంలో టోల్ గేట్ పెట్టారండి, వాళ్ళు టోల్ గేట్ లేదు. ప్లస్ ఏదైతే స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారో కొంతమంది వాళ్ళ వాలంటీర్స్ని ఏర్పాటు చేసి ప్రతి చోట కూడా వాలంటీర్స్ని పెట్టి ఎలాంటి గొడవలు లేకుండా ఇక్కడ ఏదో అనేక రకాల ఆటలు కానీ పిండి వంటలు కానీ బిర్యానీ కానీ చికెన్ కానీ టీ స్టాల్ కూడా ఉంది, ఐస్ క్రీమ్ కూడా ఉంది. నేను అలా టీ కూడా తాగొచ్చాను. అయితే నేను ఎలాంటి గొడవలు లేకుండా కూడా ఎక్కడన్నా చిన్న చిన్న గొడవలు మద్యం సేవించి గొడవ చేస్తే వాళ్ళని అయ్యా ఇక్కడ గొడవ చేయొద్దమ్మా అని చెప్పి పంపడం కూడా నేను చూశాను. ఇక్కడ ఎలాంటి గొడవలు లేవు. పోయిన సంవత్సరం ఈ సంవత్సరానికి కూడా తేడా ఏంటంటే పోయిన సంవత్సరం 2-3 బిర్లు వేసారు, వాళ్ళు 5-6 బిర్లు ఉన్నాయండి. అనేక చోట్ల కూడా టెంట్లు కలిసి ఎండకు కూడా ఇబ్బంది లేకుండా విశాలంగా విశ్రాంతి తీసుకునే విధంగా కుర్చీలు ఏర్పాటు చేశారు. చాలామంది ఆడ మనుషులు పోయిన సంవత్సరంగా ఈ రోజు ఆడపిల్లలు చాలామంది వచ్చారు. ఈ విధంగా ఇక్కడ పద్ధతులు బాగానే ఉన్నాయి. ఇది విజయవాడ దగ్గరలో కంకిపాడు పరిధిలో ఇక్కడ ఎప్పుడు కూడా ఈ రియల్ ఎస్టేట్లో జరుగుతూ ఉంటాయి. పోయినసారి పంతొమ్మిది కూడా వచ్చాం, ఇవాళ కూడా అది అలాగే వచ్చాం చూడటం కానీ బాగానే ఉన్నాయండి.
సో ఒక ఉద్యోగం చేస్తుండే ఒక న్యాయ వృత్తి చేపడుతూనే ఈ సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ సాంప్రదాయం కొనసాగించడంలో ఏ విధమైన తప్పు లేదు. ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటి వాతావరణంలో జరగడం, ఈ ఏర్పాట్లు చేసిన వాళ్ళని కూడా ఇక్కడ అభినందిస్తున్న పరిస్థితి. నిజంగా చూస్తే కంకిపాడులో చాలా ప్రశాంతమైన వాతావరణంలో మనం చూడొచ్చు, 5-6 బర్రెలు ఉన్నా కూడా ఎక్కడా కూడా గొడవలు లేకుండా ప్రశాంతంగా జరుగుతున్నాయి. దీంతో మహిళలు కూడా మనతో పెద్ద ఎత్తున వచ్చి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకొని వచ్చి ఈ పోటీలు తిలకిస్తున్నారు. మరి చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏ విధంగా ఉన్నాయి ఈ సంబరాలన్నీ కూడా ఇక్కడ?
మాది నైనవరం అండి. మేము ఇది ఫస్ట్ టైం అన్నమాట రావడం ఇక్కడికి. చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది ఇదంతా. అసలు ఇలా ఉండిద్దని తెలీదు, ఇప్పుడే రావడం చూడడం చాలా బాగుంది. లేడీస్ కూడా చాలా సేఫ్టీగా ఉంది ఇక్కడ, చాలా బాగుందండి.
మీకు ఎక్కడైనా ఇక్కడ ఇబ్బందులు కానీ గొడవలు కానీ అసలు ఏమీ లేదు, ప్రశాంతంగా జరుగుతున్నాయి.
అసలు ఏం లేవు, చాలా కూల్ గా జరుగుతుంది అంతా, చాలా బాగుంది. ఈ రోజు వచ్చేసి భోగి కాబట్టి చాలా హ్యాపీగా ఉంది, అంత బాగా జరుగుతుంది ఇక్కడ, అంత సేఫ్టీగా ఉంది లేడీస్ కి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంత బాగుంది.
ఈ సంక్రాంతికి ఇంకా మీరు ఇంకేమేమి సెలబ్రేట్ చేసుకోబోతున్నారు?
అంటే ఇంకా ముగ్గులు పోటీలు అన్ని ఉంటాయి కదా, వాటిలో కూడా పార్టిసిపేట్ చేద్దామని అనుకుంటున్నాము. అవి కూడా ఉంటే అవి వాటిల్లో కూడా పార్టిసిపేట్ చేస్తాం ఇంకా మేము.
సో చూస్తున్నారు కదా, మహిళలు సైతం కూడా ఈ కోడి పందాలు ఇవన్నీ కూడా ప్రశాంతంగా ఇక్కడ ఏర్పాట్లు, మహిళలు కూడా ప్రత్యేకంగా కూర్చునే విధంగా ఏర్పాట్లు చేశారు. చాలా చక్కగా ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి మేము ఎంజాయ్ చేస్తున్నాం అని చెప్పి అన్నారు. అదే విధంగా పెద్దవాళ్ళు కూడా ఇక్కడికి వస్తే చాలా సేపు నించొని వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి.